గుంటూరు అమరావతి రోడ్డు అన్నదాన సత్రంలోని కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాల ఐక్యవేదిక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో నరసరావుపేట పార్లమెంటు కాపునాడు అధ్యక్షునిగా పోలిశెట్టి వెంకట సత్యనారాయణ ప్రమాణ స్వీకార మహోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కన్నా లక్ష్మీనారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రానున్న 2024 ఎన్నికల్లో కాపులంతా ఒకటే, ఐక్యంగా కలిసి ఉంటేనే దేనినైనా సాధిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో గుంటూరు పార్లమెంటు కాపునాడు అధ్యక్షులు మిరియాల ప్రసాదరావు, కాపునాడు జాతీయ అధ్యక్షులు సుబ్రహ్మణ్యం, కాపునాడు రాష్ట్ర ఉపాధ్యక్షుడు నాగేశ్వరరావు, టీడీపీ నాయకులు డేగల ప్రభాకర్ రావు తదితరులు పాల్గొన్నారు.
ఎవరి స్థానం 2014లో చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాడంటే దానికి ఆయనకు వచ్చిన ఓట్లు 1,20,00,000. ఈ రెండింటిని పక్కన పెడితే మీరు
నెక్స్ట్ మీ జనరేషన్, మీ పిల్లలు లేకపోతే వాళ్ళ పిల్లలు ఏదైనా సరే ఏది ప్రదేశ్ని డెఫినెట్గా.
మరి మిరియాల వెంకట్రావు గారి తర్వాత ఈ రాష్ట్రంలో కాపు సోదరులందరినీ కూడా ఒక సరైనటువంటి మార్గంలో ఎంతో కష్టపడి, ఎంతో సమయాన్ని ఇచ్చి, ఖర్చు పెట్టుకొని సుబ్రహ్మణ్యం నడుపుతూ ఉన్నాడు. నేను సుబ్రహ్మణ్యం కలిసి అనేక కార్యక్రమాలు చేశాం. ఆ రోజున విజయవాడలో కాపునాడు నడవటానికి ఆ రోజు రంగా గారి కోసమే నడిపాము ఆ కాపునాడు. 8 మందితో మొదలుపెట్టినటువంటి ఆ మీటింగు మరి 10 లక్షలతో జరిగినటువంటి పరిస్థితి ఉంది. అది ఆయన కోసమే నడిపాం కాబట్టి అది ఎప్పుడు కూడా నడిపాము అని ఎప్పుడు చెప్పుకునేటువంటి పరిస్థితి కాదు. అలాగే అప్పటి నుంచి కూడా అనేక సమస్యల్లో పోరాడుకుంటూ వచ్చాం. మరి రాజకీయ భవిష్యత్తు అనేటువంటిది మన పోరాటాన్ని బట్టి, మన రాజకీయ మనుగడను బట్టి, రాజ్యాధికారం రావాలని చెప్పేసి ఎప్పటి నుంచో వింటూ ఉన్నాం. అలాగే రిజర్వేషన్స్ కోసం ఎప్పటి నుంచో పోరాడుతున్నాం. సరే, ఇప్పుడు అవన్నీ కూడా మనం
యాక్చువల్గా నేనెవరో ఒక రకంగా గాళ్ళ సుబ్రహ్మణ్యం గారికి కూడా తెలియదు. అయినప్పటికీ కూడా నా మీద పూర్తి విశ్వాసంతో ఈ గురుతర బాధ్యతను అప్పజెప్పినందుకు మనసా వాచ కర్మేణ నా బాధ్యతలను పూర్తిగా మనస్ఫూర్తిగా నెరవేర్తిస్తానని ఈ సభాముఖంగా ఈ పెద్దల ముందు నేను విన్నవించుకుంటున్నాను. సింపుల్గా ఒక 2 నిమిషాలు. 1977 నుంచి ఒక 5 years students organisation నడిపాము అమరావతి ధర్నకోట. ఈ 5 సంవత్సరాలు కూడా ఉధృతంగా యాక్టివిస్ట్ చేసి కొన్ని వేల మంది స్టూడెంట్స్ని ఒక తాటి మీదకి తీసుకొచ్చి ఒక ఆర్గనైజేషన్ నడిపాము. ఆ తర్వాత అనుకోని పరిస్థితుల్లో నాకు సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం రావటం, ఆ యువతనంతా కూడా కాపు పెద్దలకి చెప్పి ఆ కాపు ఉద్యమాన్ని నడపమని చెప్పేసి నేను గవర్నమెంట్లో ఉద్యోగంలో చేరడం జరిగింది. ఉద్యోగంలో చేరిన సంవత్సరంలోనే నన్ను స్టేట్ డిప్యూటీ సెక్రటరీగా చేసినటువంటి నా గురువు మిరియాల ప్రసాదరావు గారు ఆ ట్రేడ్ యూనియన్లో నన్ను ఎంతో ప్రోత్సహించారు. ఆయన అక్కడి నుంచి అప్రతికంగా.
అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయడం వల్ల మన కాపునాడికి పల్నాడులో కూడా మనకు మంచి పట్టు సంపాదించడం జరిగింది. కాబట్టి ఇక నుంచి కాపునాడు అంతా ఒకే తాటి మీద వెళ్ళి కాపుల ఐక్యత కోసం కృషి చేయాలని తెలియజేసుకుంటూ, ఏదైతే విఎం రంగారావు గారి ఆశయాలు నెరవేర్చడం కోసం మనందరం ఒకే తాటి మీద ఉన్నామని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కరించు సెలవు తీసుకుంటున్నాను. జై కాపునాడు, జై జై కాపునాడు.